ఓం శ్రీ మాత్రే నమః. హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya Rupesh. ఈరోజు వీడియోలో మన వ్యూవర్స్కి నా Friday evening to Saturday afternoon వర్క్స్ని share చేయబోతున్నాను. పూజ దగ్గర నుంచి house cleaning, puja room deep cleaning. Video గురించి స్పెషల్గా చెప్పాలంటే చూసే కొద్దీ ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పచ్చు. చాలామంది మన వ్యూవర్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు, పూజా రిలేటెడ్ వీడియోస్ని పోస్ట్ చేయండి, మేమందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నామని. రెగ్యులర్గా మన వీడియోస్ని ఫాలో అయ్యే వ్యూవర్స్కి తెలిసే ఉంటుంది కదా, చక్కగా మంగళ శుక్రవారాల్లో అమ్మవారిని ద్వారలక్ష్మిని చక్కగా ఈ విధంగా అందంగా అలంకరించుకొని దీపారాధన చేసుకుంటానని ఒక ఖచ్చితమైన సంకల్పాన్ని తీసుకొని ఇన్ని వారాలను అనుకొని ద్వారలక్ష్మి పూజను ప్రతి శుక్రవారం కూడా చేసుకోవాలనుకున్నాను. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని నేను ఖచ్చితంగా నమ్ముతాను. రీసెంట్గా షార్ట్ కూడా పోస్ట్ చేశాను కదా, దీనికి సంబంధించిన ద్వారలక్ష్మి పూజ అలాగే గడప ముగ్గుని మీ అందరూ కూడా చాలా మంచి బ్లెస్సింగ్స్ పంపించారు. దుబాయ్ నుంచి వచ్చిన తర్వాత నా బిజీ స్కెడ్యూల్ ఎలా ఉందని రీసెంట్గా ఒక వీడియో పోస్ట్ చేశాను. సో ఆ వీడియో చూసిన తర్వాత ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది, అసలు వర్క్స్ని ఎలా మేనేజ్ చేస్తున్నాను, ఎలా ఉంటుంది అనేసి. సో ఇక్కడైతే పూజ తర్వాత శుక్రవారం అంటేనే తెల్లవారుజామున అలాగే సాయంత్రం వేళన కూడా ప్రత్యేకంగా ఇంట్లో దీపారాధన చేసుకోవడం కానీ ధూపం వేయడం కానీ చేస్తూ ఉంటాము. సో ఇక ఆ పనుల తర్వాత నైట్కి వచ్చేసరికి ఇక ప్రిపరేషన్స్ అన్నీ కూడా డిన్నర్కి అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ ప్రీపెప్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసుకున్నాను. ఇందాక చూపించాను కదా, ఈ క్యూట్ వుడెన్ స్పూన్ సెట్ వచ్చేసరికి నేను దుబాయ్ నుంచి తెచ్చుకున్నాను. ఏదో షాపింగ్ చేస్తూ ఉంటే కనిపించాయన్నమాట. ఇలాంటివి 2 సెట్స్ తెచ్చుకున్నాను. చిన్న చిన్నగా మనం పసుపులో కానీ జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు వేటికైనా సరే బాగుంటుంది యూస్ చేసుకోవడానికి. అండ్ కరెక్ట్గా బాటిల్స్లో కూడా ఫిట్ అయిపోయాయి. నైట్కి ఇక్కడ డిన్నర్గా కారాబాత్ చేస్తున్నాను. Simple at the same time హెల్దీగా. సో ఇక్కడైతే దానికోసమని ఆనియన్స్ అండ్ టమాటా, కారాబాత్లో టమాటా వేస్తే చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్గా కర్ణాటక స్పెషల్. ఆంధ్రాలో కూడా చాలామంది ఉప్మాలో టమాటా వేసి చేసుకుంటారు. చిన్నప్పుడు అమ్మ కూడా చేసేది, నాకు చాలా ఇష్టం అలా చేసుకుంటే. సో ఇక్కడ ఏంటంటే మనం గ్రీన్ చిల్లీస్ కానీ యాడ్ చేసుకోవచ్చు. స్పెషల్గా కారాబాత్లో వచ్చేసరికి కొంచెం చిల్లీ పౌడర్ అంటే కారం యాడ్ చేసుకుంటాము. ఇందాక చూసారు కదా, టమాటా అండ్ ఆనియన్ రెండింటిని కూడా చాపర్లో వేసేసి ఫైన్గా చాప్ చేసేసుకున్నాను. వాటిని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కావాల్సినంత వాటర్ యాడ్ చేసేసుకొని సాల్ట్ యాడ్ చేసి అందులోనే మనకు ఆనియన్ టమాటా ఫ్రై అయిన తర్వాత కొంచెం చిల్లీ పౌడర్ యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. పోపులో ఇంకా తెలిసిందే కదా, కొంచెం జీలకర్ర, పసుపు వీటిని వేసుకుంటాము. సో దానికి కాంబినేషన్గా ఇక్కడ చట్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. చట్నీ ఏంటంటే మనకు ఆల్మోస్ట్ ఒక 2 to 3 days వరకు హ్యాపీగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే, కావాల్సినప్పుడు ముందుగా కొద్దిసేపు ముందు తీసి పెట్టేసుకుంటే ఈజీగా మనకు టిఫిన్స్లోకి అప్పటికప్పుడు చట్నీ ఏం చేయాలి అని వెతుక్కునే పని లేకుండా ఈజీగా ఉంటుంది.
లైట్ తీసుకో, అక్కడ పెట్టు. ఇదే మధ్యలో ఇది కిచెన్ సెట్ కాదు, పడేయాల.
పడేలా.
Only kitchen set is allowed.
ఇవెందుకు మళ్ళీ టాయ్స్?
అది కస్టమర్.
మళ్ళీ నాకు కస్టమరు.
కస్టమరా?
ఇది కస్టమర్.
నాకు నాకు
ఇదేంటి రెస్టారెంటా? రెస్టారెంటా? పేరేంటి?
మరి నాకు ఇయ్యట్లేదు ఒక్క బొమ్మ.
సరే ఒక కస్టమర్ని దానికి ఇవ్వు. నీ దగ్గర 3 ఉన్నారు కదా. డోరా ఉంది, డోరాని చూపించు ఒకసారి.
నేను ఇయ్యను.
ఏ నీ చిన్నప్పటి డోరాని చూపించు. ఏ కనిష్క.
నాకు కావాలి డోరా.
దానికి ఎంత
సరే ఇవ్వనులే. సి ఎంత క్యూట్గా ఉందో కనిష్క.
బ్యాక్ బ్యాక్ వెనకాల తిప్పి.
కనిష్కకి, నేహాకి ఇది this is the favourite cartoon character కదా.
నాకు కావాలి టాయ్.
చిట్టి డోరా, చిట్టి డోరా. కనిష్క, నేహా ఎలా అంటది? నేహా డోరా కనిష్కకి తెలియదు కదా.
డోరా నాకు తెలుసు.
సరే అయితే డోరా నీకా మరి కస్టమరా? ఓకే.
నీకు
ఇది కస్టమర్.
చిన్నదానివి కదా, బేబీ కదా నువ్వు, అందుకని చిన్న బుల్లి కస్టమర్ నీకు.
నాకు ఇంకా కావాలి, టూ ఉన్నాయి దగ్గర.
నర్స్, అది nurse.
Yes nurse, doctor, doctor,
nurse నాకు వద్దు.
Panda panda
doctor,
నాకు ఇష్టం లేదు అది.
panda panda.
panda nurse, panda
అది
నాకు వద్దు, ఇష్టం లేదు.
nurse. ఎందుకు ఇష్టం లేదు నీకు?
దెయ్యం లాగుంది కాబట్టి కదా.
నాకు ఇష్టం లేదు.
నా ఇంట్లో ఇష్టం లేదంటే దాన్ని డోరా ఇచ్చేసేవే.
సరే టెడ్డీ బేర్ తీసుకో. అది కూడా దెయ్యం.
Dora, Dora, give her Dora.
ఇది కూడా దెయ్యం.
అది దెయ్యం కాదులే, నువ్వు ఆపు. అది కనిష్కలాగే ఉంది, అది కనిష్కలాగే ఉంది.
డోరా కానీ దెయ్యం లేదు. డోరా.
సరే ఎప్పుడు బజ్జుంటావు నువ్వు కనిష్క?
నీ తర్వాత
తర్వాత.
ఇది అందరివి.
నేహా నువ్వెప్పుడు బజ్జుంటావు?
నావి ఇవి సపరేట్.
నువ్వెప్పుడు బజ్జుంటావు?
12 o'clock.
12.
నేను 1 o'clock.
ఓకే నువ్వు ఇక్కడే ఉండు.
1 o'clock.
చాలా అంత తొందరగా ఎందుకు పడుకోవడము?
1 o'clock.
2 o'clock. Paisa.
సరే, నువ్వు ఇక్కడే ఉండు మరి, ఓకే?
1 o'clock.
మమ్మ బజ్జునేస్తుంది, మీరు ఇక్కడే ఉండండి.
1 o'clock. 1 o'clock.
షోమి.
అప్పుడు నాలుగు కూడా ఉంది దాంట్లో.
రూపీస్.
సరే, కనిష్క కంటి కూడా ఇవ్వు కొద్దిగా.
నాలుగు కూడా ఉంది దాంట్లో. ఇంకా.
ఈ కన్వర్జేషన్ మొత్తం చూసి మీరు నవ్వుకుని ఉంటారని తెలుసు. బట్ చాలామంది అడుగుతూ ఉంటారనమాట, అసలు మీరు వీళ్ళని ఎలా మేనేజ్ చేస్తారు, అసలు ఎలా ఎంగేజ్ చేస్తూ ఉన్నారని. బట్ it's really tough. ఎందుకంటే కిడ్స్ని రైజ్ చేయడం అంత ఈజీ అయిన విషయం కాదు. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో చాలా అంటే చాలా ఛాలెంజింగ్ ఫేస్ అని చెప్పాలి ఇది. అండ్ that ఏంటంటే అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు ఎట్ ప్రజెంట్ వాళ్ళ నాన్న డ్యూటీ కూడా నేనే చూసుకోవాల్సి ఉంటుంది కదా. సో అన్ని రోల్స్ ప్లే చేయడం అంత ఈజీ అయిన విషయం కాదు. But I'm trying my best. And ఇక్కడ హెల్దీ రెసిపీ విషయానికి వస్తే యాక్చువల్గా చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను. నేను రూపేష్ కూడా చెప్పాను అనమాట, వెళ్ళంగానే నేను ఒక మంచి హెల్దీ డ్రింక్ ప్రిపేర్ చేసుకొని ఎవ్రీ మార్నింగ్ తీసుకుంటానని. సో తనకు చెప్పిన విధంగానే ప్రామిస్ చేసినట్లు ఇక్కడ నాకు టైం కుదిరినప్పుడు ఇక్కడ ఏంటంటే డిన్నర్ మొత్తం ఫినిష్ చేసుకొని ఇక్కడ నైట్ ఈ ప్రిపరేషన్స్ అన్నీ చేస్తూ ఉన్నాను. చూసారు కదా, మనకేంటంటే ఆమ్లా ఉంది, ఇందులో బీట్రూట్ ఉంది అండ్ కరివేపాకు, ఇంకా ఆ తర్వాత జింజర్ అల్లం ముక్క కొంచెం ఒక అంగుళం తీసుకున్నాను. అండ్ అలాగే లెమన్, ఇంకా దాంతోపాటు మొత్తం లెమన్ వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కొన్ని డ్రాప్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆమ్లా కూడా ఉంది కదా. సో ఇంకా ఆ తర్వాత క్యారెట్తో పాటు మనకు పచ్చి పసుపు కొమ్ములు అంటే ఫ్రెష్ టర్మరిక్ దొరుకుతుంది, సో దాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఎలాగో వెజిటబుల్స్ అన్నింటినీ జ్యూసర్లో బ్లెండ్ చేసుకుంటాం కనుక రఫ్లీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే వీటన్నిటిని జ్యూసర్కి యాడ్ చేసేస్తూ ఉన్నాను. దీంట్లో ఏంటంటే పల్ప్ మనం సపరేట్గా తీయకుండా అదే ఫిల్టర్ చేసి జస్ట్ మనకు జ్యూస్ మాత్రం కలెక్ట్ చేస్తుంది. ఈ ఫుడ్ ప్రాసెసర్ని ఆల్మోస్ట్ 5 ఇయర్స్ నుంచి యూస్ చేస్తూ ఉన్నాను. Till now no complaints. మనం వెజిటేబుల్స్ని కట్ చేసే కంటే ముందే బీట్రూట్ కానీ క్యారెట్ కానీ లేకపోతే ఆమ్లా వీటన్నిటిని కూడా సాల్ట్ వాటర్లో సోక్ చేసి వాష్ చేసేసుకొని కట్ చేసుకుంటే బెటర్. దీంతోపాటు కర్రీ లీవ్స్ని కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. అండ్ మనకు కావాల్సినంత వాటర్ని యాడ్ చేసి అంటే బ్లెండ్ చేసుకోవడానికి మొత్తం కూడా ఫైన్గా పేస్ట్ లాగా బ్లెండ్ చేసేసుకోవాలి. బీట్రూట్, ఆమ్లా అండ్ క్యారెట్ ఇవన్నీ కూడా వైటమిన్ ఏ, సి అండ్ మనకు చూసుకుంటే కనుక యాంటీ ఆక్సిడెంట్స్ చాలా పుష్కలంగా ఉంటాయి. బీట్రూట్ మెయిన్గా బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది, స్కిన్ గ్లోయీగా ఉండడానికి కూడా హెల్ప్ అవుతుంది. At the same time amla hair కూడా చాలా మంచిది. మన బాడీలోని ఫ్రీ రాడికల్స్తో ఫైట్ చేసేది యాంటీ ఆక్సిడెంట్స్ ఇందులో పుష్కలంగా ఉంటాయి.
స్కిన్ అండ్ హెయిర్ హెల్దీగా ఉండడానికే కాదు, ఓవరాల్గా ఇదొక మంచి డీటాక్స్ డ్రింక్ అని చెప్పొచ్చు. సో ఇందాక చూసినట్లు ఐస్ మేకర్లో వేసేసుకున్నాను క్యూబ్స్ చేసుకోవడానికి. ఇక మిగిలిన జ్యూస్ని వచ్చేసరికి ఇలా బాటిల్లో స్టోర్ చేసుకున్నాను. ఆల్మోస్ట్ మనం నార్మల్ ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేస్తే అటు ఇటుగా మనకు 2 to 3 days వరకు ఫ్రెష్గా ఉంటుంది. క్యూబ్స్ అయితే కనుక మనకు డీప్ ఫ్రిడ్జ్లో ఉంటాయి కదా, సో నో ఇష్యూ. చూస్తున్నారు కదా పల్ప్ ఎలా సపరేట్ అయిపోయిందో. కంప్లీట్గా ఇదొక ఇన్ఫర్మేటివ్ వీడియో అని స్టార్టింగ్లో చెప్పినట్లు చక్కగా ప్రతి ఒక్కరూ కూడా అటు హౌస్ వైఫ్ అయినా సరే, ఇటు వర్కింగ్ ఉమెన్ అయినా సరే, అంటే వర్క్ చేసే వాళ్ళు ఇలాంటి పనులన్నీ మేనేజ్ చేయలేము, అది పూజ కానీ లేకపోతే ఇంట్లో పిల్లల విషయంలోనైనా సరే, హౌస్ వర్క్స్ని మెయింటైన్ చేసే విషయంలోనైనా అంత టైంని స్పెండ్ చేయలేము అన్న మైండ్ సెట్తో కానీ, ఇటు హౌస్ వైఫ్స్ చూసుకుంటే కనుక ఇంట్లోనే ఉన్నాం కదా, అసలు ఎంత పని చేసినా విలువ ఉండట్లేదు అనుకునే వాళ్ళకి ఇదొక స్మార్ట్ అండ్ బెస్ట్ వీడియో అని చెప్పచ్చు. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ నుంచి మనకు పాతకాలంలోనైనా లేకపోతే మన పేరెంట్స్ జనరేషన్ అయినా చూసుకుంటే ఇదొక కామన్గా ఉన్న మైండ్ సెట్ అనమాట. జాబ్ చేస్తూ మనీ ఎర్న్ చేస్తే ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది. అది ఇంట్లో అత్తమామల దగ్గర నుంచి హస్బెండ్ అయినా సరే, లేకపోతే ఇంట్లో మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి అయినా సరే. అయ్యో ఇన్ని పనులు తను చేయాలా, వర్క్ కూడా వెళ్ళాలి కదా అని హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు ఫ్యామిలీ మెంబర్స్లో. ఇంకొక వైపున చూసుకుంటే ఇంట్లో పనులు ఫినిష్ చేసుకొని అలాగే వర్క్కి వెళ్ళి అక్కడ జాబ్ చూసుకొని ఇంటికి వచ్చి మళ్ళీ తిరిగి పనులు చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇక ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ గురించి ఏం చెప్పాలి, ఎంత పని చేస్తూ ఉన్నా సరే, కష్టపడుతూ ఉన్నా సరే శ్రమకు తగ్గ ఫలితం కానీ ఒక చిన్న అప్రిషియేషన్ కానీ ఉండట్లేదు. Even they too deserve the best things. ఇక లాస్ట్ కేటగిరీ ఉంటుంది కదా, ఇంట్లో పనులన్నీ చూసుకోవాలి యాజ్ ఎ హౌస్ వైఫ్గా అండ్ వర్కింగ్ ఉమెన్గా ప్రతిదీ కూడా హ్యాండిల్ చేయగలగాలి. వీటన్నింటిని మేనేజ్ చేసే వాళ్ళ గురించి ఇక చెప్పాల్సిన అవసరం లేదు. Kudos to them. A category అయినా సరే నువ్వు వర్క్ చేస్తున్నావా లేకపోతే హౌస్ వైఫ్గా ఉన్నావా లేదా అన్నది పక్కన పెడితే హార్డ్ వర్క్ చేస్తూనే ఉంటాము, కాకపోతే బెస్ట్ అండ్ స్మార్ట్గా ఉంటున్నామా లేదా అన్నది చూసుకోవాలి. నేను చెప్పాలనుకున్నది ఇంట్లో వైఫ్ అయినా సరే, అది అక్క చెల్లెళ్ళైనా సరే, ఎవరైనా హ్యాపీగా ఉంటే ఆ ఫ్యామిలీ మొత్తం కూడా హ్యాపీగా ఉంటుంది. ఇంట్లో ఆడవాళ్ళు హ్యాపీగా హెల్తీగా ఉంటే ఆ ఫ్యామిలీ కూడా హెల్తీగా ఉంటుందని నా ఒపీనియన్. ఇందాక డిఫరెంట్ కేటగిరీ ఉమెన్ గురించి చెప్తూ ఉన్నాను కదా, వీటిలో ఎవరైనా సరే అది జాబ్ చేస్తున్నా చేయకపోయినా వాళ్ళకంటూ కొంత సెల్ఫ్ రెస్పెక్ట్ అండ్ వాళ్ళ మీద వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అన్నది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది.
అసలు చెప్పాలంటే జాబ్ చేస్తున్న వాళ్ళకు కూడా ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ సెల్ఫ్ రెస్పెక్ట్ కానీ ఇప్పుడు చాలా తక్కువగా చూస్తూ ఉన్నాము. ఎవరో మనల్ని తక్కువగా చూస్తూ ఉన్నారు, తక్కువ చేసి మాట్లాడుతూ ఉన్నారు, ఇది పక్కన పెడితే మనల్ని మనం ఎలా మోటివేట్ చేసుకుంటూ ఉన్నాము, ఎలా అప్లిఫ్ట్ చేసుకుంటున్నామన్నది చాలా ఇంపార్టెంట్. ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా నువ్వు చేసే పనిలో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. అది ఇంట్లో వర్క్స్ అయినా జాబ్ విషయంలోనైనా సరే. ఫైనల్గా నా ఒపీనియన్ పర్సనల్గా వచ్చేసరికి ఇంట్లో ఎవరికైనా, అది వైఫ్కైనా సరే హస్బెండ్కైనా, మ్యూచువల్ అండర్స్టాండింగ్ అండ్ మ్యూచువల్గా సపోర్ట్ చేసుకునే నేచర్ కూడా ఉండాలి along with family members. And ఎక్కువగా చూస్తూ ఉన్నది పక్క వాళ్ళతో కంపేర్ చేసుకొని ఇంట్లో వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుకోవడం. ప్రతిదానికి పక్క వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మానసికంగా ప్రశాంతత కూడా కోల్పోతాము. ఈ కంపారిజన్స్ లేకుండా లైఫ్ని లీడ్ చేసి చూడండి, మనకంటే హ్యాపీ పర్సన్ ఈ వరల్డ్లో ఎవ్వరూ ఉండరు. నైట్ డీటాక్స్ డ్రింక్ ప్రిపరేషన్ చూసారు కదా. ఇక మార్నింగ్ వచ్చేసరికి సాటర్డే ఇది. సో మార్నింగ్ అయితే నేను కంప్లీట్గా హౌస్ క్లీనింగ్ వర్క్ పెట్టుకున్నాను. ఒక్కొక్క ఏరియాని క్లీన్ చేసుకోవడం నాకు ఇప్పుడు రెగ్యులర్ రొటీన్ వర్క్స్లో ఒకటి అయిపోయిందనమాట. ఇక ఆ తర్వాత మార్నింగ్ అయితే పూజ చేసుకోలేదు, సాయంత్రం చేసుకోవాలి. పూజా రూమ్ డీప్ క్లీనింగ్ కూడా ఉంది. ఇక దానికి తగ్గట్టు ప్రిపరేషన్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసేసుకున్నాను. ఇందాక మాప్ చూపించాను కదా, అది నాకు బాల్కనీ క్లీనింగ్ కానీ మాప్ పెట్టుకోవడానికి అండ్ సోఫా కిందకి చక్కగా మొత్తం స్పేస్ని ఆ ఏరియాని మొత్తం క్లీన్ చేసుకోవడానికి బాగుంది, అందుకే ఇక్కడ షేర్ చేశాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి బీట్రూట్ ఇడ్లీ ఎంత కలర్ఫుల్గా అనిపించిందో, ఎట్ the same time అంతే టేస్టీగా ఉంది అండ్ హెల్దీ టూ. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. అండ్ ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసరికి పాలకూర పప్పు అండ్ లాస్ట్ మినిట్లో ఆలూ ఫ్రై గుర్తొచ్చింది. సో దాన్ని కూడా కంప్లీట్ చేసేద్దామని ఇక్కడ చాప్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చూపించిన రెసిపీస్ అన్నీ కూడా కిడ్స్ ఫ్రెండ్లీ, హ్యాపీగా వాళ్ళు కూడా ఇష్టంగా తినేవి, ఎక్కువగా స్పైస్ లేకుండా చాలా నార్మల్ అండ్ హెల్దీ వేలో ఉంటాయి నావన్నీ కూడా. మార్నింగ్ ఎక్సర్సైజెస్ తర్వాత డీటాక్స్ డ్రింక్ తీసుకొని ఇక ఆ తర్వాత రెగ్యులర్ వర్క్స్ అన్ని స్టార్ట్ చేసేసుకుంటాను. ఆఫ్టర్నూన్ పిల్లలకి లంచ్ చేయించేసిన తర్వాత నా లంచ్ ఫినిష్ చేసుకొని కొద్దిసేపు ఆగి puja room deep cleaning start చేసేసుకున్నాను. మామూలుగా హౌస్ క్లీనింగ్ అనుకోండి, ఏదో ఒక ఏరియాని ఒక్కొక్క రోజు చేసుకుంటే చిన్న చిన్నగా సరిపోతుందని అనుకోవచ్చు. కాకపోతే నా విషయానికి వస్తే పూజా రూమ్ అనేసరికి మిగిలిన వర్క్స్లా కాకుండా ఒకరోజు కంప్లీట్గా డెడికేట్ చేసుకొని ఆ రోజే మొత్తం వర్క్స్ కూడా కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను. ముందుగా ఇక్కడ చూస్తున్నారు కదా, మనం మామూలుగా ఒక వారం రోజులు డోర్స్ అన్నీ క్లోజ్ చేసి పెడితే దుమ్ము ఎంత పేరుకుపోతుందో కదా. ఇక 1.5 మంత్ లేకపోయేసరికి చాలా ఎక్కువ అయిపోయింది. సో ఇక్కడైతే ఫస్ట్ అయితే విండోని క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. డస్ట్ మొత్తం కూడా ఇక్కడే ఉంది.
కమెంట్స్లో కొంతమంది అడుగుతూ ఉంటారు, మీరు పిల్లల విషయంలో ఎలాంటి కేర్ తీసుకుంటారు, లేకపోతే వాళ్ళ అల్లరిని ఎలా భరిస్తారు, ఓపికతో చెప్తారా లేకపోతే అరగంటగా అరుస్తారా, ఇవన్నీ కూడా అడిగారనమాట. సో ఎవ్రీ పేరెంటింగ్ అన్నది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ కిడ్ మనకు ఒకేలాగా ఉండరు. ఇంట్లో చూసుకుంటే కనుక ఒకరు ఒకరిలాగుంటే ఇంకొకరు ఇంకొకలాగా ఉంటారు. సో డిఫరెంట్ కైండ్ ఆఫ్ పీపుల్ని డీల్ చేయడం కూడా అంత ఈజీ అయిన విషయం కాదు అండ్ డిఫరెంట్ వేలో ఉంటుంది. ఒక ఇంట్లో ఉండే వాళ్ళే అలా ఉంటే అలాంటిది మనం వేరే కిడ్స్ని ఇలానే ఉండాలి, ఇలాగే చెయ్యాలి అని ఎప్పుడూ కూడా రిస్ట్రిక్షన్స్ పెట్టుకోకూడదు అండ్ మనం సజెషన్స్ కూడా ఇవ్వకూడదు. Every parenting is different and every kid and parent మధ్యనున్న ఆ బాండింగ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. అది ఒక పేరెంట్స్కే అర్థమవుతుందన్నమాట. అది ఫాదర్కైనా మదర్కైనా మన కిడ్ని ఎలా హ్యాండిల్ చేయాలి, వాళ్ళని ఎలా కామ్ డౌన్ చేయాలి ఒకవేళ అల్లరి ఎక్కువైనప్పుడు. సో ఇదంతా కూడా ఇండివిజువల్ థింగ్స్ అని నేను అనుకుంటాను. ఎవరమైనా సరే మనకు దగ్గరగా ఉన్న వాళ్ళ నుంచి వాల్యుబుల్ సజెషన్స్ తీసుకోవాలి, కానీ ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అవ్వడానికి మాత్రం ట్రై చేయకూడదు. మెయిన్గా పిల్లల విషయంలో వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారని కాకుండా నీ పర్సనల్గా నువ్వు ఆలోచించుకొని డిసిషన్ తీసుకోవాలి. మంచిదైతే కనుక ఎవరైనా చెప్పారంటే తీసుకోవాలి, ఒకవేళ నువ్వు నచ్చలేదంటే వదిలేసేయాలి. పూజ గదిని శుభ్రపరచుకుంటూ ఉన్నప్పుడు చక్కగా మొత్తం ఆ విండో క్లీన్ చేసేసాను కదా, సో పైనంతా కూడా డస్టింగ్ చేసేసిన తర్వాత ఇక పూజా విగ్రహాలన్నింటినీ శుభ్రపరచుకుంటూ ఉన్నాను. ముందుగానే దీపాలన్నింటినీ కూడా ఒక పొడిబట్టతో తుడిచి పక్కన పెట్టేసుకున్నాను. ఈ విషయం చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా. అయితే పూజగది శుభ్రపరిచే విషయానికి వస్తే మనం మంగళ శుక్రవారాల్లో కాకుండా మిగిలిన ఏ రోజుల్లోనైనా చేసుకోవచ్చు. పూజగది శుభ్రపరిచే విషయంలో కూడా ఒక్కొక్కరికి ఒక్కో పద్ధతి ఉంటుంది. మనం చూసుకుంటే కనుక అమావాస్య లక్ష్మీదేవిని ఆరాధించే వాళ్ళు, పూజించే వారైతే కనుక ముందుగానే చేసుకుంటారు. ఇంకొందరిని చూసినట్లయితే అమావాస్య వెళ్ళిన తర్వాత ఇంటంతా శుభ్రపరచుకొని పూజగదిని శుభ్రపరిచి మళ్ళీ దీపారాధన చేసుకుంటారు. ఇక విశేషమైన పర్వదినాలు కానీ పౌర్ణమి ఇలాంటి రోజుల్లో కూడా ముందుగానే ఇంటిని శుభ్రపరచుకొని అంతా కూడా సిద్ధం చేసి పూజను ఆచరించుకోవడం ప్రతి ఒక్కరు చేసే పనే. మన వ్యూయర్ ఒకరు కమెంట్స్లో ఇలా అడిగారు, పీరియడ్స్ తర్వాత మూడవ రోజు మనం పూజను ఆచరించవచ్చా అని. మనకు చూసుకుంటే కనుక ఐదవ రోజు పూజకు అనుకూలం. ముందుగా ఇంటినంతా శుభ్రపరచుకున్న తర్వాత మళ్ళీ పూజ గదిని శుభ్రపరచుకొని మనం పూజను ఆచరించవచ్చు. ఇది నేను చెప్తున్న మాట కాదు, పెద్దవాళ్ళు కూడా చెప్తారు. ఐదవ రోజు స్నానం తర్వాత మనం ఎలాంటి ప్రత్యేకమైన పూజలైనా సరే వ్రతానికైనా మనం చక్కగా చేసుకోవచ్చనే. నేను ఇందాక చెప్పినట్లు ప్రత్యేకమైన పూజకైనా వ్రతానికైనా ఇంట్లో దీపారాధనకైనా ఇందులో కూడా ఒక్కొక్కరికి ఒక్కో పద్ధతి ఉంటుంది. కొంతమంది చూసుకుంటే కనుక 7 రోజులు 9 రోజులు ఇలా కూడా దూరంగా ఉంటారు. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ప్రతి ఒక్కరికి బాడీ కండిషన్ ఒకలాగా ఉండదు కదా, వారి వారి తీరును బట్టి ఇంట్లో పద్ధతులను బట్టి చక్కగా చేసుకోవచ్చు.
ముందుగా పూజా స్థలాన్ని, పూజా పీఠాన్ని శుభ్రపరచుకున్న తర్వాత ఇక్కడ సపరేట్గా నేను టేబుల్ వేశాను కదా, దాన్ని కూడా శుభ్రపరచుకొని ఇలా ఒక వస్త్రాన్ని పరిచి చక్కగా స్వామి అమ్మవార్ల చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకున్నాను. ఇంట్లో మిగిలిన రూమ్స్లోనే కాదు, పూజ గదిలో కూడా మనకు ఫైన్ డస్ట్ ఎక్కువగా ఉంటుంది కదా. సో ఫస్ట్ అయితే దాన్ని మొత్తాన్ని క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ మాప్ చేసుకుంటూ ఉన్నాను. పూజ గదికి మాత్రం సపరేట్గా మనం ఇంట్లో వాడే చీపురు కానీ మాప్ కానీ యూస్ చేయకుండా సపరేట్గా ఉంచుకుంటే మంచిది. మనం రెగ్యులర్గా చేసుకునే హౌస్ క్లీనింగ్కి, పూజా రూమ్ క్లీనింగ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది ఇంట్లో క్లీనింగ్ అయితే కనుక మనం ఎలాగైనా స్నానం చేయకముందు చేసుకోవచ్చు. పూజ గది క్లీనింగ్ విషయానికి వస్తే ఖచ్చితంగా మనం స్నానం చేసిన తర్వాతే మనం ఏ పనినైనా మొదలు పెట్టాల్సి ఉంటుంది. పూజా రూమ్లో నేను యూస్ చేసే ఎలక్ట్రిక్ మాప్ గురించి రివ్యూ ఇవ్వమని చాలామంది అడుగుతూ ఉన్నారు కమెంట్స్లో. సో రెగ్యులర్గా నేను యూస్ చేస్తూ ఉన్నాను, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు. మనకేంటంటే చాలా త్వరగా అయిపోతుంది అండ్ నీట్ అండ్ క్లీన్గా కూడా ఉంటుంది. ఇక శుభ్రపరిచిన పూజా సామాగ్రి, దీపాలన్నింటినీ కూడా చక్కగా పూజా రూమ్లో ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాను. అయితే ఈ రోజున మన వ్యూయర్స్కి నా దగ్గరున్న అమ్మవారి దీపాలను చూపించాలనుకుంటున్నాను. చాలామంది అమ్మవారి రూపం ఉన్న దీపాన్ని kamakshi deepam అని పిలుస్తూ ఉంటారు. కాకపోతే ప్రతి దీపానికి ప్రత్యేకత ఉంటుంది. ముందుగా చూపించాను కదా, ఆ దీపం వచ్చేసరికి గజలక్ష్మి అమ్మవారి దీపం. ఇరువైపులా కూడా లక్ష్మీ అమ్మవారికి ఏనుగులు వస్తాయి. అండ్ ఇక్కడ చూసేసరికి మనకు కామాక్షి అమ్మవారి దీపం. ప్రతి దీపంలో అమ్మవారి రూపం చాలా చక్కగా ఉంటుంది. ఇది వచ్చేసరికి ashta lakshmi deepam. మనం ప్రత్యేకంగా మంగళ శుక్రవారాల్లో వెలిగించుకోవడానికి చాలా అందంగా ఉంటుంది. మన పురాణాల్లో పేర్కొనబడినట్లు చక్కగా ప్రతి ఇంట్లో కూడా ప్రతి నిత్యం దీపం వెలగాలి. దీపారాధన వలన ఇంట్లో అలక్ష్మి తొలగిపోతుంది. లక్ష్మీ అమ్మవారు స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటారు. అంతే కదా, ఒక్కసారి ఆలోచించండి. భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే ఎవరు మాత్రం వారి అనుగ్రహాన్ని ప్రసాదించరు చెప్పండి. పూజనాచరించడమే కాదు, పూజ గదిని శుభ్రపరచడం కూడా ఒక మెడిటేషన్ లాగా చక్కగా మనకు ఎంత ప్రశాంతతనిస్తుందో నా మాటల్లో చెప్పలేను. నియమాలను పాటించి పూజ గదిని శుభ్రపరుస్తున్న సమయంలో కూడా చక్కగా మౌనంగా మన పనిని శ్రద్ధగా చేసినట్లయితే దాని వలన కలిగే ప్రయోజనాలు, అలాగే ఆ అనుభూతి ఎలా ఉంటుందో ఆచరించిన వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. మనం గుర్తుంచుకోవాల్సింది భక్తి శ్రద్ధ పూజ విషయంలోనే కాదు, మనం ఆచరించే ప్రతి పనిలో కూడా మనం అనుసరించవచ్చు. నువ్వు చేసే వృత్తినైనా సరే గౌరవించి నువ్వు ఎప్పుడైతే ఆ పనిని శ్రద్ధగా చేస్తావో ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధిస్తావు. కానీ ఒక ముఖ్యమైన విషయం చెప్పనా, మనం ఏ పని చేసినా దొరకని సంతోషం, తృప్తి మనకు దైవారాధన అలాగే దేవునికి చేసే సేవలో దొరుకుతుంది. వారికి సేవను చేసే భాగ్యం కలగడం నిజంగా మన అదృష్టంగా భావించాలి. అది ఒక పనిగా కాకుండా.
ఇందాక లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని పసుపు కుంకుమలతో అలంకరిస్తున్నాను కదా, అది తీసుకొని సరిగ్గా 13 సంవత్సరాలు అవుతూ ఉంది. ఇప్పటికి కూడా చెప్పాలంటే నా పూజ గదిలోని ఏ చిత్రపటానికి లేని కళ అందులోనే ఉంటుంది. పూజ గదిని శుభ్రపరిచిన తర్వాత చిన్న చిన్న మార్పులతో కళగా ఏర్పాటు చేసుకుని చక్కగా దీపారాధనకంతా కూడా సిద్ధం చేసుకున్నాను. ఈ రోజున ప్రత్యేకంగా దీపారాధనకు కుంకుమ వత్తులు ఉంటాయి కదా, వాటిని ఉపయోగిస్తూ ఉన్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మన ఇంటి బంగారు తల్లి ముద్దుగుమ్మకి చక్కగా సువాసన భరితమైన మల్లెపువ్వుల మాలను వేసి అలంకరించాను. అసలు అమ్మవారిని చూస్తూ ఉంటే నుదుటిన ఆ కుంకుమ బొట్టుతో ఎంత అందంగా అనిపించారో. ఒక మాట చెప్పాలంటే ఏదో దేవుని విగ్రహాలను, స్వామి అమ్మవార్ల చిత్రపటాలను అలంకరిస్తున్నాను, శుభ్రపరుస్తున్నానని ఎప్పుడూ అనుకోను. చేస్తున్న ప్రతిసారి కూడా ఇంట్లో చిన్నపిల్లలను ఎలా అయితే అందంగా అలంకరించడానికి మనం ప్రయత్నిస్తామో అదేవిధంగా ఆ భావనే నాకు కలుగుతుంది. ప్రత్యేకంగా ఆ అనుభూతి నాకు స్వామి అమ్మవార్లు అందించిన ఒక వరంగా భావిస్తాను. ఇక్కడ మన వ్యూవర్స్కి ఇంకొక ముఖ్యమైన విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. పూజలో మనం ఉపయోగించే పూజా సామాగ్రి అయినా, పువ్వుల అలంకరణ అయినా ఇవన్నీ పక్కన పెడితే మన ఇల్లు చిన్నదా పెద్దదా, పూజా స్థలం మనకు పెద్దదిగా ఉందా విశాలంగా ఉందా, చిన్నదిగా మనం ఏర్పాటు చేసుకుని పూజనాచరిస్తున్నామా, ఇదంతా కళ ఎప్పుడొస్తుందంటారు? ఖచ్చితంగా నువ్వు మనస్సు పెట్టి ఆరాధిస్తేనే వస్తుంది. మీకు ఇదివరకే ఒక వీడియోలో కూడా షేర్ చేశాను. పూజని చక్కగా ఒక చిన్న షెల్ఫ్ లాగా ఏర్పాటు చేసుకున్నప్పుడు కూడా అందంగా చేసుకునేదాన్ని, ఉన్న పువ్వులతో అలంకరించుకొని భక్తిపూర్వకంగా సమర్పించి నమస్కరించుకునేదాన్ని అని. ఇప్పుడు ఎలా అయితే ఆనందంగా వీటిని చూసుకుని మురిసిపోతూ ఉంటానో అప్పుడు కూడా అలాగే తెల్లవారుజామున చేసుకున్న పూజను పదే పదే చూసుకుని మురిసిపోయేదాన్ని. నా విషయంలో పూజ అనేసరికి మనస్సుకు సంబంధించిన ఒక పనిగా భావిస్తాను. స్వామి అమ్మవార్లకు దీపారాధన స్వామి అమ్మవార్లను ఇలా అందంగా పసుపు చామంతులతో అలంకరించి దీపారాధన చేసుకునేసరికి ధూపాన్ని వేస్తూ ఉంటే అసలు మనస్సుకు ఎంత ప్రశాంతంగా ఉందో. చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా స్వామి అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. అందరూ అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ప్రార్థిస్తూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ sandhya Rupesh.